Bharati DD free dish DTH platform చెప్పుకోదగిన స్థాయిలో పురోగతి సాధిస్తుంది. పెద్ద పెద్ద పట్టణాలు మొదలుకొని మారుమూల గ్రామాలు, గిరిజన ప్రాంతాల ప్రజలు సైతం Prasar Bharati DD free dish DTH platform సేవలు వినియోగిస్తున్నాయి. మరిన్ని వివరాలు. సమాచార వినోద రంగం కొత్త పుంతలు తొక్కుతోంది. ఒకప్పుడు యాంటీనాతో మాత్రమే అందుబాటులో ఉండే టెలివిజన్ సేవలు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన Prasar Bharati DD free dish DTH platform కారణంగా మహానగరాలు, పట్టణాలతో పాటు మారుమూల గ్రామీణ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల్లోనూ అందుబాటులోకి వస్తున్నాయి. దీంతో దేశంలో DD free dish ద్వారా ఉచితంగా డైరెక్ట్ హోమ్ DTH ఛానళ్లను వీక్షిస్తున్న ప్రేక్షకుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. 2018లో DD free dish ఛానళ్లను చూస్తున్న వారి సంఖ్య 3,30,00,000గా ఉండేది. 2024 నాటికి ఈ సంఖ్య 4,90,00,000కు చేరింది. కేంద్ర సమాచార ప్రసార సహాయ మంత్రి ఎల్ మురుగన్ లోక్సభ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో భాగంగా ఎంపీలు డాక్టర్ బైరెడ్డి శబరి, అప్పల్ నాయుడు ఈ అంశంపై అడిగిన ప్రశ్నలకు కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. దేశవ్యాప్తంగా ప్రేక్షకులు ఉచితంగా ఛానళ్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు Prasar Bharati DD free dish DTH ప్లాట్ఫామ్ను ప్రారంభించింది. దేశవ్యాప్తంగా మారుమూల సరిహద్దుల ప్రాంతాల్లో కూడా ఈ ప్లాట్ఫామ్ ద్వారా దూరదర్శన్తో పాటు పలు ప్రైవేట్ ఛానళ్లు ప్రసారం అవుతున్నాయి. DTH ప్లాట్ఫామ్పై దక్షిణాది భాషలకు చెందిన ఛానళ్లు పెద్ద సంఖ్యలో అందుబాటులోకి తెచ్చేందుకు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందుకుగాను DD free dish ఛానళ్ల ఈ వేలంలో దక్షిణాది భాషల ఛానళ్లకు ప్రత్యేక స్లాట్లను కేటాయించింది. గత ఏడాది ఏప్రిల్లో TV9 Telugu సహా 3 ఛానళ్లు DD free dish ప్లాట్ఫామ్పై అందుబాటులోకి వచ్చాయి. దూరదర్శన్కు చెందిన DD Tamil, DD Yadagiri సహా పలు ప్రాంతీయ ఛానళ్లు DD free dish ద్వారా ఇప్పటికే ప్రసారమవుతున్నాయి. సమాచారంతో పాటు వినోదాన్ని పంచుతున్న ఈ ప్లాట్ఫామ్పై 27 విద్యా సంబంధిత ఛానళ్లు కూడా DD free డిష్లో అందుబాటులోకి ఉన్నాయి. Prasar Bharati DD free dish DTH ప్లాట్ఫామ్ను రానున్న రోజుల్లో మరిన్ని ప్రాంతాలకు విస్తరించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీనివల్ల రాబోయే రోజుల్లో మరిన్ని ఛానళ్లు ఈ ప్లాట్ఫామ్పై అందుబాటులోకి రావడంతో పాటు వినియోగదారుల సంఖ్య కూడా గణనీయంగా పెరగనుంది. Bureau report, Doordarshan.